Hello everyone, welcome to Sanju's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీకు ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న అమ్మవారు మా ఇంటికి దగ్గరలో ఉన్న ఎల్లమ్మ అమ్మవారు. ఈరోజు ఆవిడకి అలా అలంకరణ చేశారు. ఈ దసరా నవరాత్రుల్లో రెండో రోజు నేను మా ఇంట్లో సింపుల్గా పూజ ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటాను. ఈ రెండో రోజు మనకి అమ్మవారు గాయత్రీదేవిగా దర్శనమిస్తున్నారు. అలాగే ఈరోజు పూజకి గాయత్రి అమ్మవారికి నైవేద్యం కోసం అని చెప్పి నేను కట్టే పొంగలి మరియు రవ్వ కేసరి రెండు ప్రసాదం కింద చేసుకున్నాను. నేను చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకున్నానో మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ కట్టే పొంగలి. కట్టే పొంగలి కోసం ఒక పాత్ర తీసుకుని దాంట్లో ఒక హాఫ్ కప్ పెసరపప్పు వేసుకున్నాను. ఇక్కడ పెసరపప్పు బియ్యము రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకుంటాము. హాఫ్ కప్ పెసరపప్పుకి హాఫ్ కప్ రైస్ తీసుకుంటాము. ఈ హాఫ్ కప్పు పెసరపప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు డ్రై రోస్ట్ చేసుకున్నాను. కనిపిస్తుంది కదా, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక హాఫ్ కప్ రైస్ని ముందే బాగా క్లీన్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని ఉంచుకున్నాను. అది కూడా దాంట్లో వేసేసుకోవాలి. రైస్ అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానితే బాగా మెత్తగా ఉడుకుతుంది, పొంగల్కి బాగుంటుంది. అంటే చూడడానికి టెక్స్చర్ కూడా బాగుంటుంది. అలాగే రెండు కలిపి ఒక కప్పు తీసుకున్నాను కదా, ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ తీసుకున్నాను. నార్మల్గా అయితే రెండు కప్పులు తీసుకుంటాం, కానీ ఇది కొంచెం మెత్తగా ఉడికితే బాగుంటుంది కదా పొంగల్కి, అందుకని నేను మూడు కప్పులు వాటర్ తీసుకున్నాను. దానిలో అలానే కొంచెం జీలకర్ర, కొన్ని మిరియాలు, అలాగే కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు అన్నీ వేసుకుని ఉడికించేసుకుంటాను. మిరియాలును జీలకర్ర వేయడం గురించి ఆ రైస్ ఉడికేటప్పుడు ఆ జీలకర్ర మిరియాల ఫ్లేవర్తో ఉడుకుతుంది కదా, చాలా బాగుంటుంది పొంగల్ కూడా. ఈసారి మీరు చేసినప్పుడు అట్లా ట్రై చేయండి. ఇది బాగా మెత్తగా ఉడికేలోపు మనం పక్కన తాలింపు వేసుకుందాం దీనికి. ఇలా పొంగల్కి తాలింపు నెయ్యితో వేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి ఎక్కువ లేని వాళ్ళు హాఫ్ నూనె హాఫ్ నెయ్యి తీసుకోండి. నేనైతే కంప్లీట్గా నెయ్యే తీసుకున్నాను. ముందులో దానిలో ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం మినప్పప్పు వేసుకున్నాను. అవి కొద్దిగా చిటుపట్లాడిన తర్వాత కొద్దిగా జీడిపప్పులు వేసుకున్నాను. పొంగల్లో జీడిపప్పులు కంపల్సరీ, చాలా బాగుంటాయి. అలానే అవి ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత కరివేపాకు, ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, సన్నగా తరుముకున్న కొన్ని అల్లం ముక్కలు, అలాగే సన్నగా తరుముకున్న పచ్చిమిరపకాయ ముక్కలు అవి కూడా తీసుకుని దాంట్లో వేసేసుకున్నాను. కరివేపాకు, ఎండుమిరపకాయలు అవి ముందు వేయకూడదు, ఎందుకంటే మాడిపోతాయి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే కొంచెం చిటికెడు ఇంగువ వేసుకున్నాను. పొంగల్కి ఇంగువ కంపల్సరీ వేసుకోవాలి.
అలా తాలింపు బాగా వేగిపోయిన తర్వాత ఇది పక్కన ఉడుకుతూ ఉంది కదా, ఒకసారి దాన్ని చూద్దాం. ఇది ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. దాన్ని ఒకసారి బాగా కదుపుకోవాలి, అంటే బాగా మెదిగేలాగా కలుపుకోవాలి. అప్పుడు కొంచెం మెత్తగా అవుతుంది కదా, బాగుంటుంది. ఈ టైంలో చూసుకుని పడితే ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది గట్టిగా ఇష్టపడతారు కదా, అలా తినేవాళ్ళు అయితే పర్వాలేదు. పలుచగా ఇష్టపడేవాళ్ళు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ముందుగా వేయించుకున్న తాలింపును కూడా దాంట్లో వేసేసుకోవాలి. అలా తాలింపు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ ఒక నిమిషం బాగా ఉడికించుకోవాలి. అంతే, చాలా సింపుల్గా ఈజీగా పొంగల్ రెడీ అయిపోతుంది. తర్వాత రవ్వ కేసరి ఎట్లా చేశానో ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. రవ్వ కేసరి చేయడం కోసం ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక ముప్పావు కప్పు పాలు, ముప్పావు కప్పు నీళ్లు, రెండు ఈక్వల్ మెజర్మెంట్లో తీసుకున్నాను. చాలామంది వాటర్తోనే చేస్తారు, బట్ దేవుడి ప్రసాదం కదా, నాకు ఎందుకో పాలతో చేయాలనిపించి పాలతో చేశాను. వాటర్తో చేసుకున్నా బాగుంటుంది టేస్ట్. అవి పాలు పొంగేలోపు ఒక ముప్పావు కప్పు రవ్వ తీసుకున్నాను. అలాగే ముప్పావు కప్పు రవ్వకి ఒక ఫుల్ ఫుల్ కప్పు షుగర్ తీసుకోవాలి. రెండు ఒక బౌల్లో తీసేసుకున్నాను. ఇక్కడ రవ్వ నేను వేపుకోవట్లేదు, ఆల్రెడీ రోస్టెడ్ రవ్వే నేను బై చేశాను. చూసారా, పాలు పొంగొచ్చేసాయి కదా. ఇప్పుడు దాన్ని సిమ్లో పెట్టేసుకుని మనం ఇందాక తీసుకున్న రవ్వ షుగర్ ఉంది కదా మిక్చరు, అది దాంట్లో వేసేసుకోవాలి. వేసుకునేటప్పుడు బాగా కదుపుకుంటూ వేసుకోవాలి, లేదంటే కొంచెం రవ్వ ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. అలా వేసేసుకున్న తర్వాత ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. చూసారా, ఉడికిపోయింది. ఈ టైంలోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశాను, యాలకుల పొడి. తర్వాత దీంట్లో వేసుకోవడానికి కొన్ని జీడిపప్పులు కూడా ఫ్రై చేసుకుందాము. అక్కడ ఆ టైంలో నేను గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నా. మళ్ళీ నెయ్యి తీసుకుని కొంచెం నెయ్యి బాగా కాగిన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసుకున్నాను. చూసారు కదా, జీడిపప్పులు అలా వేయించేసుకుని ఆ కేసరిలో వేసేసుకున్నాను అంతే. చాలా సింపుల్గా అయిపోయింది కదా కేసరి. తర్వాత నేను పూజ కోసమనే అన్నీ సిద్ధం చేసుకున్నాను. ప్రసాదం చేస్తూనే మధ్య మధ్యలో దేవుడికి పువ్వులతో అలంకరణ అది అన్నీ చేసేసుకున్నాను, కంప్లీట్ చేసేసుకున్నాను.
ఈరోజు నేను అమ్మవారికి గులాబీలు మరియు జాజి పువ్వులు, మల్లె పువ్వులతోని అలంకరణ చేశాను. అలంకరణ అంటే మంచి గ్రాండ్గా అలా ఏం కాదండి, సింపుల్గానే. నిన్న చామంతి పూలు గులాబీ పువ్వులతో చేశాను కదా, ఈరోజు జాజి పువ్వులు గులాబీ పువ్వులతో చేశాను. అలాగే గాయత్రి అమ్మవారికి ఆరెంజ్ కలర్ ప్రీతికరం అని చెప్తూ ఉంటారు, అందుకని ఒక ఆరెంజ్ కలర్ బ్లౌజ్ పీసు అలాగే గాజులు సమర్పించుకున్నాను ఆవిడకి. అంతే, చాలా సింపుల్గా ఇలా చేసేసుకున్నాను.
అయితే ఎవరికి సింగిల్ సింగిల్ గా చేసుకునే వాళ్ళు ఎవరికి వాడే ఎడం పక్క ఇలా అక్షతలు వేసుకోండి. ప్రాణానాయమ్య ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతే శాప విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ముక్కు పట్టుకోండి. ఓం అంగుళ్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామిత సంప్రోక్త్యం ఋషిభిః పరికల్పితం. వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ క్రోధినామ సంవత్సరే. ఇక్కడ మేము ఇందాక చెప్పినట్టుగా మహోత్సవాఖ్యే శుభకర్మణి ద్వితీయ దివసే ప్రాతకాల పూజ ఆంకరిష్యే. ఈసారి మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు నీళ్ళు పోయినా పల్లెలు వదిలిపెట్టండి. సింగిల్ గా చేస్తున్నారు ఎవరికి వారు అక్షతలు తీసుకుని నీళ్ళు పోసుకుని వదిలిపెట్టండి. ప్రాతకాల పూజ ఆంకరిష్యే. శ్రీ కనకదుర్గాంబా స్వరూప కలశ ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త శుభ ముహూర్తోస్తు. రెండు నక్షత్రం ఇక్కడ వేయండి. అలాగా స్థిరోభవ సర్వలోకేశ్వరి నమః. ఓం హర్షతు శుక్రవాసి జ్యోతిరసి తేజోష దేవావసవితోత్పన త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః మధువాత అర్థాయతే మధుక్షరంతి సింధవః మాధవేర్న సంతోషధీః మధురక్త ముతోషతి మధువత్పార్థివకం రజః మధుద్యోరస్తనః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగు అస్తు సూర్యః మాధ్వీర్గావో భవంతు నః స్వాదుపస్వదివ్యాయ జన్మనే స్వాదిరంద్రాయ సుహవే ఏతు నామ్నే స్వాదర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుబాగు అదాభ్యః. చాలు సార్, మామూలు నీళ్ళు కూడా చల్లండి పుష్పంతో ముంచి. ఓం ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతి స్తప వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానదంతమాయాంతరాయాచ బాహ్యా లక్ష్మీ. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గా పరాంబికాదేవి నమః. పంచామృత స్నానం సమర్పయామి. పంచామృత స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. సర్వస్త్రం. ఈసారి ఇలాంటి చీర ఏదైనా ఉంటే కనుక చీర తీసుకుని అమ్మవారికి ఇలా చూపించేసి అలా పక్కన పెట్టేసుకోండి. ఒకవేళ చీర లేదనుకోండి పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఓం ఉపైతు మాం దేవసకః కీర్తిశ్చ వినాశః ప్రాతర్భూతోస్మి లాష్టేష్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గా పరాంబికాదేవి నమో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అలా పెట్టేసేయండి.
అలాగే తీసుకోండి. అమ్మవారిని చూపించి అలా వదిలిపెట్టండి, ఆ పక్కన పెట్టేసుకోండి. లేదంటే కనుక పుష్పం తీసి నమస్కారం. సర్వకర్మ ఫలప్రదాయే నమః. ఓం
గాయత్రీ మంత్రం. ఓం భూర్భువ స్వః తత్సర్విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తత్సర్విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువ స్వః తత్సర్విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శ్రీ గాయత్రి అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ గాయత్ర్యై నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం పరబ్రహ్మస్వరూపిణ్యై నమః. ఓం పరమార్థప్రదాయై నమః. ఓం జాప్యాయై నమః. ఓం బ్రహ్మతేజో వివర్ధిన్యై నమః. ఓం బ్రహ్మాస్త్రరూపిణ్యై నమః. ఓం భవ్యాయై నమః. ఓం త్రికాలధ్యేయ రూపిణ్యై నమః. ఓం త్రిమూర్తిరూపాయై నమః. ఓం సర్వయజ్ఞే నమః. ఓం వేదమాత్రే నమః. ఓం మనోన్మన్యై నమః. ఓం బాలికాయై నమః. ఓం తరుణ్యై నమః. ఓం వృద్ధాయై నమః. ఓం సూర్యమండలవాసిన్యై నమః. ఓం మందేహదానవంద్యస్య కారిణ్యై నమః. ఓం సర్వకారణాయై నమః. ఓం హంసారూఢాయ నమః. ఓం వృషారూఢాయ నమః. ఓం గరుడారోహిణ్యై నమః. ఓం శుభాయై నమః. ఓం షట్కుషిణ్యై నమః. ఓం త్రిపదాయై నమః. ఓం శుద్ధాయై నమః. ఓం పంచశీర్షాయై నమః. ఓం త్రిలోచనాయ నమః. ఓం త్రివేదరూపాయై నమః. ఓం త్రివిధాయై నమః. ఓం త్రివర్గఫలదాయిన్యై నమః. ఓం దశహస్తాయ నమః. ఓం చంద్రవర్ణాయ నమః. ఓం విశ్వామిత్రవరప్రదాయై నమః. ఓం దశాయుధధరాయై నమః. ఓం నిత్యాయ నమః. ఓం సంతుష్టాయ నమః. ఓం బ్రహ్మపూజితాయ నమః. ఓం ఆదిశక్త్యై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం సుషుమ్న్యమాయే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం చతుర్విశత్యక్షరాఢ్యాయై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సత్యవత్ఫలాయ నమః. ఓం సంధ్యాయై నమః. ఓం రాత్ర్యై నమః. ఓం సంధ్యారాత్రి ప్రభాత్యాఖ్యాయ నమః. ఓం సాంఖ్యాయన కులోద్భవాయ నమః. ఓం సర్వేశ్వర్యాయ నమః. ఓం సర్వవిద్యాయై నమః. ఓం సర్వమంత్రాధ్యై నమః. ఓం అవ్యాయై నమః. ఓం శుద్ధవస్త్రాయై నమః. ఓం శుద్ధవిద్యాయై నమః. ఓం శుక్లమాల్యానులేపనాయ నమః. ఓం సురసింధు సమాయే నమః. ఓం సౌమ్యాయై నమః. ఓం బ్రహ్మలోక వినాశిన్యై నమః. ఓం ప్రణవప్రాతిపాధ్యర్థాయై నమః. ఓం ప్రణతోర్ధన క్షమాయై నమః. ఓం జలాంజలి ససంతుష్టాయ నమః. ఓం జలగర్భాయ నమః. ఓం జలప్రియాయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం సుధాసంస్థాయ నమః. ఓం శ్రోషడ్వషట్క్రియాయ నమః. ఓం సురభ్యై నమః. ఓం షోడశకలాయ నమః. ఓం మునిబృందనిషేవితాయ నమః. ఓం యజ్ఞప్రియాయ నమః. ఓం యజ్ఞమూర్తయే నమః. ఓం శుక్రసర్వాజ్యస్వరూపిణ్యై నమః.
ఓం అక్షమాలధరాయ నమః. ఓం అక్షమాల సంస్థాయే నమః. ఓం అక్షరాకృత్యై నమః. ఓం మధుచ్ఛందరుషుప్రీతాయే నమః. ఓం స్వచ్ఛందాయ నమః. ఓం జ ఛందస్వానింధ్యై నమః. ఓం అంగుళీ పర్వ సంస్థాపనే నమః. ఓం చతుర్విసంతి ముద్రికాయ నమః. ఓం బ్రహ్మమూర్త్యై నమః. ఓం రుద్రసికాయే నమః. ఓం సహస్రపరమాయే నమః. ఓం అంబికాయ నమః. ఓం విష్ణుహృదయాయ నమః. ఓం అగ్నిముఖ్యై నమః. ఓం సతమధ్యాయ నమః. ఓం సతావరాయ నమః. ఓం సహస్రదళ పద్మస్థాయ నమః. ఓం హంసరూపాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం చరాచరస్థాయ నమః. ఓం చతురాయ నమః. ఓం సూర్యకోటి సమప్రభాయ నమః. ఓం పంచవర్ణముఖ్యే నమః. ఓం దాత్రే నమః. చంద్రకోటి శుచిస్మితాయ నమః. ఓం మహామాయే నమః. ఓం విచిత్రాంగ్రే నమః. ఓం మహాబీజనివాసిన్యే నమః. ఓం సర్వమంత్రాత్మికాయ నమః. ఓం సర్వతంత్రస్వరూపాయ నమః. ఓం జగత్పితాయే నమః. ఓం మర్యాదపాలికాయ నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహామంత్రఫలప్రదాయ నమః. ఓం శ్రీ గాయత్రి అష్టోత్తర శతనామావళి సమాప్తః. ఓం సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసు పూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మీ జయ పాలయ మాం. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుగే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మీ జయ పాలయ మాం. జయ వరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుగే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మీ జయ పాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజతురగ పదాతి సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిత పాదయుగే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మీ జయ పాలయ మాం. ఐకగవాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే.
గుణగణవారధి లోకహితైషిణి సప్తస్వరనుత గాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానస వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మీ జయ పాలయ మాం. జయ కమలాసిని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమదూసర భూషిత వాసిత వాద్యనుతే వసుధరాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మీ జయ పాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాసముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మీ జయ పాలయ మాం. దిమి దిమి ధిం దిమి ధిం దిమి దుందుబినాద సుపూర్ణమయే గుమ గుమ గుంగుమ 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 శంఖ నినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మీ జయ పాలయ మాం. నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. ఓం.
చూసారు కదా, ఇలాగ గాయత్రీదేవికి నేను సింపుల్గా కుంకుమార్చన చేసేసుకుని తర్వాత హారతి ఇచ్చేసాను. ఈ కుంకుమార్చనకు ముందు దీపారాధన చేసుకుని ఇంట్లో నార్మల్గా డైలీ ఎలా పూజ చేసుకుంటానో అలా చేసేసుకున్న తర్వాత అప్పుడు అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకుంటున్నాను. అంతే, అమ్మవారికి ఇలా హారతి ఇచ్చేసిన తర్వాత అమ్మవారి కుంకుమ పూజ చేసాం కదండి, ఆ కుంకుమ కొంచెం తీసుకుని పెట్టుకుని అమ్మవారి దగ్గర ఒక పుష్పం తీసుకుని మనం పెట్టుకోవాలి. అంతే, ఇలా చాలా సింపుల్గా చేసేసుకున్నాను సెకండ్ డే పూజ. థర్డ్ డే రేపు ఎలా చేసుకుంటానో రేపటి వీడియోలో చూద్దాము. Okay, bye. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye.